లోకపు రాజులు వస్తారు, పోతారు, మారతారు. కానీ యేసు రాజు, ఆయన ఎప్పటికీ మారని రాజు, మార్పు లేని రాజు, దైవ నియమం క్రింద నిలబడిన రాజు. దేవుడే ఆయనను రాజుగా అభిషేకించి లోకానికి పంపించాడు. ఇది క్రైస్తవులందరి విశ్వాసం. చావు వరకు నాకు మారని రాజున్నాడు. ఈ రాజ్యానికి అంతం లేదు. ఇది నమ్మాలి, రుజువిది. భూమి మీద ఎప్పటికీ క్రైస్తవ్యం కనబడుతుందంటే కారణం దానియేలు గ్రంథంలో చెప్పబడిన ప్రవచనం. యేసు క్రీస్తు రాజ్యం ఈ భూమి అంతటా వ్యాపించింది. చాలామంది అనుకుంటున్నారు ఈ రాజ్యాన్ని తుడిచేద్దాం, ఈ రాజ్యాన్ని పగలగొట్టేద్దాం, ఈ రాజ్యాన్ని నాశనం చేసేద్దాం, ఈ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ చంపేద్దాం, ఈ రాజ్యంలో ఉన్న వాళ్ళని హతమార్చేద్దాం, అలా చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. కానీ ఈ రాజ్యానికి ఇప్పటికీ ఎప్పటికీ అంతము లేదు. అంతము లేని రాజ్యం, అంతరించిపోని రాజ్యం, అంతరింపజేయలేని రాజ్యం. ఎందుకంటే రాజు బ్రతికే ఉన్నాడు, సజీవుడు ఆయన. యుగ యుగములు సజీవుడనై ఉన్నానన్నాడు స్టేట్మెంట్.